Swiggy Zomato బంద్ చేయండి. స్విగ్గీ జొమాటో బంద్ చేయండి. జిందాబాద్ CITU. జిందాబాద్ CITU. Workers union Visakha జిల్లా అధ్యక్షుడు. గత 7 సంవత్సరాల నుంచి స్విగ్గీ జొమాటోలో సుమారుగా విశాఖపట్నంలో 40,000 మంది పనిచేస్తా ఉన్నారు. గత సంవత్సరం నవంబర్ వరకు కిలోమీటర్ 12 రూపాయలు నుంచి 10 రూపాయల వరకు ఇచ్చేవారు. ఇప్పుడు దాన్ని కాస్త 5 రూపాయల నుంచి 7 రూపాయలు మాత్రమే ఇస్తా ఉన్నారు. అంటే ఇప్పుడు గతంతో పోలిస్తే, లాస్ట్ నవంబర్ తో పోలిస్తే ఇప్పుడు అన్ని రేట్లు పెరిగాయి. జీవన ప్రమాణాలు ఈరోజు కనీసం తిండి అని నిత్యావసర వస్తువులు కానీ పెరిగాయి. పెట్రోల్ ధరలు ఈ రకంగా పెరిగాయి. పెరిగితే ఈరోజు పక్కన రేట్లు పెంచడం మానేసి ఈరోజు తగ్గిస్తా ఉన్నారు. రెండోది, గతంలో ఇచ్చినట్లు ఈరోజు బోనస్ ఇచ్చేవారు, రెయిన్ పెడితే రెయిన్ సంచి ఇచ్చేవారు. ఇవేమి ఇవ్వట్లేదు. ఒకప్పుడు 2,000 రూపాయలు ఈరోజు రోజు సంపాదిస్తే 8 గంటలు పనిచేస్తే, ఈ రోజు 8 గంటలు కాదు కదా, 24 గంటలు పనిచేసినా సరే 500 కూడా వచ్చే పరిస్థితి లేదు. అందుకని చెప్పేసి ఈరోజు గత పాత ఇచ్చిన రేట్లు ఇమ్మని చెప్పేసి అడుగుతున్నాం. ఇది ఒకటే కాదు, ఆల్రెడీ ఇంత ముందు ఆల్రెడీ హైదరాబాద్ కానీ లేదా సుప్రీంకోర్టు, ఢిల్లీ హైకోర్టు కానీ ఈరోజు తీర్పులు ఇచ్చాయి మినిమం గ్యారెంటీ ఇవ్వాలని. ఆ రకంగా 8 గంటలకైనా ఆన్లైన్లో ఉంటే మినిమం గ్యారెంటీ ఇవ్వాలని చెప్పేసి దాన్ని కూడా అమలు చేయట్లేదు. అమలు చేయమని చెప్పేసి అడిగినందుకు ఈరోజు రైడర్స్ అందరినీ స్విగ్గీలోను జొమాటోలను తొలగిస్తా ఉన్నారు. కాబట్టి ఎవరికైనా తొలగించాలంటే నామ్స్ ప్రకారం తొలగించాలి. ఆ రకంగా కాకుండా ఎవరైతే సమస్యలు అడుగుతున్నారో వాళ్ళు తొలగిస్తా ఉన్నారు. కాబట్టి తొలగించిన వాళ్ళందరినీ విధుల్లో తీసుకోవాలని చెప్పేసి, పాత రేట్లు ఇవ్వాలని చెప్పేసి, ఎంత ముందు ఇచ్చిన ఇన్సెంటివ్లు ఇవ్వాలని చెప్పేసి రేపు శని ఆదివారం 13, 14 తేదీ, అలాగే ప్రతి వారంలో కూడా శని ఆదివారం నాడు మేము స్ట్రైక్ చేస్తున్నాం. ఈ స్ట్రైక్ కి కస్టమర్స్ కూడా మాకు మద్దతు ఇవ్వాలని చెప్పేసి, ఎందుకంటే ఈ రోజు కస్టమర్స్ మీద కూడా ఈ రోజు భారాలు వేస్తా ఉన్నారు. హోటల మీద ఒక 30% వసూలు చేస్తా ఉన్నారు. కస్టమర్స్ దగ్గర 20 రూపాయల నుంచి 30 రూపాయలు వసూలు చేస్తా ఉన్నారు. కాబట్టి వీళ్ళందరూ కూడా మా స్ట్రైక్ కి సంపూర్ణ మద్దతు ఇవ్వాలని చెప్పేసి, మా సమస్య పరిష్కారం అయ్యే వరకు కూడా మా స్ట్రైక్ కొనసాగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నాం. సంవత్సరం అంతా ఒకే ఇన్సెంటివ్ ఇవ్వాలి. ఆ రకంగా ఇచ్చే వరకు మా పోరాటం కొనసాగుద్ది. ఓన్లీ శని ఆదివారం స్ట్రైక్ కాదు, ఇది అయిన తర్వాత ఇంకా స్పందించకపోతే ఇక్కడ ఉండే ఎమ్మెల్యేలు ఇంటి దగ్గర కూడా ధర్నా చేయవలసి వస్తుంది. అటువంటి పరిస్థితి తెచ్చుకోకుండా మన ప్రజాప్రతినిధులు జోక్యం చేసుకుని స్విగ్గీ జొమాటోని పిలిపించి అన్ని రైడర్ సమస్య పరిష్కారం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. జై సిఐటియు.
జోన్ కూడా మ్యాక్సిమం పూర్తయింది. ప్రధానంగా మధురవాడ జోన్ రైడర్స్కి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఎందుకంటే మీరు
Thank you, thank you sir. మేము మీకు చెప్పాలి అది.
చేశారు. అయితే ఇదే ఐక్యతని రేపు శని ఆదివారం, మొదటి శని ఆదివారం మనం స్ట్రైక్ చేసి వెళ్తే గ్యారెంటీ సక్సెస్ అయిపోతుంది. కాబట్టి రేపు ఫస్ట్ శని ఆదివారం తప్పనిసరిగా జరిగేటట్లు ప్రతి రెస్టారెంట్కి ఒకళ్ళో ఇద్దరిని బాధ్యత పెట్టుకోవడం, మనం కన్విన్స్ చేయడం, చెప్పడం చేయాలి. ఇది ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మీరు మాట్లాడుకొని పర్యవేక్షణ చేయాలి. లేదు మీరు మాట్లాడుకుంటే రమ్మంటే మేము కూడా, నేను లేకపోతే అచ్యుతో శ్రీనివాసు ఎవరో వస్తాం ఆఫీస్ బ్యాచ్ నుంచి. మన ఆఫీస్ బ్యాచ్ నుంచి వస్తాం. మిమ్మల్ని నుంచి కూడా ఒక ఆఫీస్ బ్యాచ్ తీసుకోవాలి. యాక్చువల్గా ఇక్కడ కూడా ఒక జోన్ కమిటీ, మీ జోన్ కమిటీ కూడా వెళ్ళాలి. చేసి మొత్తం ఇప్పుడు ఎన్ఏడికి ద్వారకా నగర్కి ఎలాగైతే కమిటీలు వేస్తాం మీకు కూడా వేస్తాం. ఓకే, రేపు సమ్మెకి మాత్రం, రేపు జరిగే బంద్ మాత్రం మీది బయట. ఇప్పుడు ఆల్రెడీ రెస్పాన్స్ చూసారు మీరు, మిగతా అందరూ కదిలి బాగుంది కాబట్టి.
Welcome to our YouTube channel. Don't forget to like, subscribe and share the videos.